నమస్తే అందరికీ, welcome to my mini vlog. ఈ రోజు చాలా స్పెషల్ కాబట్టి నేను మేకప్ వేయించుకుంటున్నా. నాకైతే ఈ మేకప్ లుక్ చాలా బాగా నచ్చింది. తినే శృతి మేక్ ఓవర్స్ చాలా బాగా చేస్తుంది. హెయిర్ స్టైల్, శారీ డ్రేపింగ్ అన్ని తనే చేస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా కావాలంటే నేను పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, కాంటాక్ట్ అవ్వండి. ఇంతకీ నా మేకప్ లుక్ ఎలా ఉందో మీరే కమెంట్ చేసి చెప్పండి. ఇంకా నేను అన్ని జ్యువెలరీ పెట్టుకుంటున్నా. ఎక్కువ హెవీగా రెడీ అవ్వకుండా సింపుల్ గా రెడీ అవుదాం అనుకుంటున్నా. అదేంటో ఎల్లో శారీ కానీ ఎల్లో డ్రెస్ కానీ అన్ని నాకు చాలా బాగా సెట్ అయిపోతాయి. ఇంకా ట్రెడిషనల్ వైబ్స్ ఇవ్వాలంటే ఖచ్చితంగా మనం పువ్వులు పెట్టుకోవాల్సిందే కదా. యాక్చువల్ గా నేను వేరే హెయిర్ స్టైల్ అనుకున్నా, కానీ ఇది కూడా బాగానే సెట్ అయిపోయింది అనుకోండి. ధ్వజస్తంభం ప్రతిష్ట day 2 video అయితే వచ్చేసింది. ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తా, వెళ్ళి చూసేయండి.
పాల నరగల్లో తీపి నీవో, బుగ్గే బంగారమా, సిగ్గే సింగారమా, అగ్గే రాజేసెలేమా.